సార్, ఇప్పుడు దీక్ష దివాస్ అనేది 15 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు ఈ 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న కాలంగా కూడా కేసీఆర్ గారి చేసిన సేవలు మనమైతే కొన్ని దశాబ్దాల కాలం చెప్పుకున్నా కానీ తీరనటువంటివి. కానీ అప్పుడు ఎలా ఉంది తెలంగాణ, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు తెలంగాణ ఎట్లా ఉంది అంటే, తెలంగాణ రాకముందు ఆంధ్ర పెట్టుబడిదారుల యొక్క అణచివేతకు గురైపోయింది, వాళ్ళ దోపిడీకి గురైపోయింది, ఆత్మగౌరవం లేకుండా ఆత్మ న్యూనతాభావంతో తెలంగాణ లో ఉన్నటువంటి ఒక పరిస్థితి. తెలంగాణ వచ్చిన తర్వాత తల ఎత్తుకొని నిలబడ్డాం, మా తెలంగాణ అని చెప్పుకున్నాం. మా తెలంగాణను మేము భారతదేశం గర్వపడేట ఒక రీతిలో అభివృద్ధి చేయొచ్చు అని చెప్పని కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణను అభివృద్ధి చేసుకున్నాం. అనేక ఇండికేటర్స్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్, జీడిపి కావచ్చు, ప్యాడీ ప్రొడక్షన్ కావచ్చు, ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో కావచ్చు, పెట్టుబడుల విషయంలో కావచ్చు, అనేక రంగాలలో తెలంగాణను జాతి గర్వపడే విధంగా, తెలంగాణ కాదు భారతదేశం గర్వపడే ఒక రీతిలో అభివృద్ధి చెందినాం. కాబట్టి అది అద్భుతమైనటువంటి ఒక పరిపాలన మనం కేసీఆర్ గారి నేతృత్వంలో చూసినాం. కాకపోతే దురదృష్టం ఏంటంటే 11 నెలలలో ఈయన కాసినాక నక్కల పాలైనట్టుగా ఇవాళ కుక్కలు చెప్పిన విస్తర లెక్క ఇవాళ ఒక సయోధ్య లేని ప్రభుత్వం, ఒక సానుకూల ఆలోచన లేని ప్రభుత్వం, దుందుడుకు స్వభావంతో ఒక అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు. దానికి రెండే ఉదాహరణలు చెప్పి నేను ముగిస్తా. లగచర్ల ఇవాళ విడ్రా చేసుకున్నాడు అంటున్నాడు. నువ్వు ఈ సోయి ముందెందుకు లేదు రేవంత్ రెడ్డికి? ప్రజలు, ఎనీ రూలర్, ఏ ప్రభుత్వ పెద్దకైనా ముందు చూపు అంటాం, కాన్సిక్వెన్షియల్ థింకింగ్ అంటాం మనం. ఆ కాన్సిక్వెన్షియల్ థింకింగ్ లేకుండా, ముందు చూపు లేకుండా, అనాలోచితంగా, దుందుడుకుగా, స్వార్థపూరితమైనటువంటి మనస్తత్వంతో నిర్ణయం తీసుకొని ప్రజలు తిరగబడ్డ తర్వాత వాళ్ళని కొట్టి, తిట్టి, చంపి, జైళ్లలో వేసి, కేసులు పెట్టి, ఇవాళ తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తిడుతుందో, ఎక్కడ ఎస్సీ కమిషన్ తిడుతుందో అని చెప్పని, ఎక్కడ 2013 చట్టం అమలు చేయట్లేదని ఏఎస్సీ తిడుతుందో అని చెప్పని ఇవాళ నువ్వు ఎట్లయితే విడ్రా చేసుకున్నావో ఇది చాలు రేవంత్ రెడ్డి యొక్క దుందుడుకు చర్యకు, అనాలోచిత నిర్ణయాలకు, అవగాహన రాహిత్యానికి, బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. ఇవాళ ఆ బాధ్యత రాహిత్యంతో ఇవాళ తెలంగాణ అష్టకష్టాల్లో పడుతుంది. కరెంటు కష్టాలు లేవు, ఇవాళ గంటల కొద్ది కరెంటు పోతా ఉన్నది. ఆర్థికపరమైన లోటు లేకుండా కేసీఆర్ గారు తెలంగాణ నడిపించిండ్రు. ఇవాళ పెన్షన్లు ఇవ్వడానికి జీతం లేవు, స్కాలర్షిప్లు ఇవ్వడానికి జీతం లేవు, డైట్ ఛార్జీలు ఇవ్వడానికి పైసలు లేవు, కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వడానికి పైసలు లేవు. పిల్లలను రకరకాల రీతుల్లో ఇబ్బందులకు గురి చేస్తూ ఇవాళ స్కాలర్షిప్లు ఇవ్వకుండా గురుకుల విద్యార్థులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, లేకపోతే గురుకుల విద్యార్థులు ఇవాళ కలుషితాహారం తిని చనేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒక విపత్కరమైనటువంటి ఒక రాష్ట్రంగా తెలంగాణలో ఇవాళ చూస్తూ ఉన్నాం. రైతు భరోసా పథకం అమలు కాదు, 4,000 రూపాయల పథకం అమలు కాదు, తులం బంగారం ఇవ్వడు, కళ్యాణ లక్ష్మి అమలు చేయడు, కేసీఆర్ కిట్ అమలు చేయడు, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అమలు చేయడు. ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియకుండా కేవలం ఒకటే పని చేస్తా ఉన్నాడు. కేసీఆర్ను ఇష్టం వచ్చినట్టు, కేటీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు ఒక
ఒక వయసుకు కూడా విలువ ఇవ్వకుండా మాట్లాడుతూ ఉన్నాడు మరి రేవంత్ రెడ్డి గారు. ఒక సీఎం హోదాలో ఉండి కేసీఆర్ గారికి వయసుకు కూడా విలువ లేకుండా మరి మాటలు అంటున్నారు. దానిపైన ఏమంటారు?
ఏమంటారండి అట్లా ఇష్టం వచ్చినట్టు తిట్టేవాళ్ళని ఏమంటారు? క్యా బోల్తే భాయ్?
మేము యూత్ కాబట్టి ఖామోష్ ఉంటున్నాము. ఒకవేళ మాకు ఛాన్స్ ఇస్తే చూపిస్తాం మేము.
దివానా అంటారు, దివానా అంటారు, దివానా అంటారు, లేకపోతే సభ్యత సంస్కారం లేనోడు అంటాడు. ఒక వయసుకు గౌరవం ఏమైతుంది, నువ్వు ఆయన చేసిన త్యాగానికి గౌరవం ఏమైతుంది? ఆయన వల్ల తెలంగాణ రాష్ట్రం వస్తే కూడా కనీసం గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి, ఇది వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. గద్దె దిగడం ఖాయం. నా దృష్టిలో రేవంత్ రెడ్డి గద్దె దిగడం ఖాయం.
చివరిగా ఒక్కటి అడుగుతానన్నా మిమ్మల్ని, ఏంటంటే ఆయన ప్రాణాలకు తెగించి ఈ రోజు తెలంగాణని నిలబెట్టాడు, ప్రత్యేక తెలంగాణని తీసుకొచ్చారు కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారు దిక్కులేని చావు చేస్తారని కూడా అనడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. దానికి ఏమంటారు? అంటే అన్ని అప్పులు మిగిలబెట్టాడు కేసీఆర్ గారు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు ఏనుగ పోతుంటే కుక్కలు మురిగినట్టు రేవంత్ రెడ్డి గారు మురుగుతూ ఉన్నారు. తప్పు భాష. మన తండ్రిని చస్తాడంటారా? ఎవడంటాడు తెలుసా? గంజాయి మత్తులో ఉన్నోడు, గుట్కా తినేటోడు, లేకపోతే రోజు తప్ప తాగేటోడు, ఒక సభ్యత సంస్కారం లేని కుసంస్కారులు మాత్రమే ఆ రకంగా మాట్లాడతారు. ఆ భాష ఇవాళ రేవంత్ రెడ్డి వాడుతూ ఉన్నాడు. తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ సాధించుకొచ్చిన వ్యక్తి, దేశానికి మహాత్మా గాంధీ ఎట్లనో తెలంగాణకు కేసీఆర్ అట్లా. ఆ రకమైన అంత త్యాగం చేసిన వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది నేరం. ఇది ప్రజలే సమాధానం చెప్తాడు. రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు ఆయన కుర్చీ శాశ్వతం, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక పోలీసులు శాశ్వతం, ఆయన ఎస్కాట్లు శాశ్వతం, ఐఏఎస్ ఆఫీసర్లు, సెక్రటేరియట్లు శాశ్వతం అనుకుంటున్నాడు. ప్రజలు ఒక్కసారి కర్రు కాల్చి వాత పెడితే ఏడించి వచ్చిండో అంత కథపాతాళానికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Thank you, thank you so much అన్న. చూసారు కదా, మరి ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడైతే విజయవంతంగా కూడా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. దీక్ష దివాస్ అని కేసీఆర్ గారు సాధించిన తెలంగాణ కోసం తను చేసిన త్యాగ ఫలితాలను ఈరోజు తలుచుకుంటూ కూడా ఎంత గర్వంగా కూడా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు అయితే చాలా గొప్పగా అంగరంగ వైభవంగా ఇక్కడనైతే సంబరాలు జరుపుకుంటున్నారు. అవన్నీ గుర్తు చేసుకుంటూ కూడా మరి ఆయన చేసిన త్యాగాల గురించి కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ అక్రమాలపై మాత్రము మళ్ళీ అరికడతాం మేము ముందుండి మళ్ళీ ఈ అన్యాయాలన్నిటిని కూడా అణిచివేసి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటామని చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.